వ్యవసాయం కోసం ఆర్డిటి, పేదల ఇళ్ల కోసం ఆర్డిటి, ఆర్డిటి. కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ వెంటనే, కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ వెంటనే, కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ వెంటనే. పేదలను ఆదుకోవాలి, ఆర్డిటిని ఆదుకోవాలి, ఆర్డిటి కావాలి.
మాట్లాడినా అన్నిలో మాట్లాడా.
గత 57 సంవత్సరం నుంచి అనేక మంది బడుగు బలహీన వర్గాల పేదలను ఆర్థికంగా అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి, వ్యవసాయపరంగా అయితేనేమి, ఆరోగ్యపరంగా అయితేనేమి అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తూ వస్తుంది. కాకపోతే ప్రతి సంవత్సరము ఎఫ్సిఆర్ఏ పర్మిషన్ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. కాకపోతే ఈసారి ఈ కేంద్ర ప్రభుత్వము ఎఫ్సిఆర్ఏ ఇవ్వకపోవడం వల్ల ఆర్డిటి సేవలు నిలిచిపోయి పేదలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అది ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారంటే, చదువుల కోసం వివిధ కార్పొరేట్ స్కూల్ చదివేటువంటి విద్యార్థులకు డబ్బులు కట్టాలి, తల్లిదండ్రులు కట్టలేరు. ఆర్డిటి కట్టి ఆదుకుంటాడ, ఆర్డిటికి ఫండ్స్ లేకుండా ఎఫ్సిఆర్ని బంద్ చేసింది. కాబట్టి ఈ ఆర్డిటిని వెంటనే కేంద్ర ప్రభుత్వము ఆదుకోవడానికి ముందుకొచ్చి ఎఫ్సిఆర్ని విడుదల చేసి ఈ పేదలకు ఇచ్చేటువంటి సేవను కొనసాగించే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని చర్య మేము ఈరోజు స్వచ్ఛందంగా మేము ప్రజలము ఆర్డిటి కోసం మేము ఎంతైనా త్యాగం చేస్తాము. మా కోసము ఎంతైనా సేవ చేసింది. కాబట్టి దయచేసి వెంటనే నరేంద్ర మోడీజీ గారు, ప్రధానమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వం వెంటనే ఎఫ్సిఆర్ని విడుదల చేసి ఈ పేదలను ఆదుకోవాలని కోరుకుంటూ విజ్ఞప్తి. బోలో ఆర్డిటి.
ఈయన మాట్లాడతాడు.
అది కనపడినది బోర్డు, బోర్డు కనపడింది.
మాట్లాడేది ఏమన్నా? కదిరి మండలం.
గౌరవనీయులైన మన దేశ ప్రధాని మోడీ గారికి నమస్కరించి విజ్ఞప్తి ఏమంటే, స్పెయిన్ దేశం నుండి ఆర్డిటి సంస్థ ఈ అనంతపురం జిల్లాకు వచ్చి అనేక మంది పేదల కోసము, ఆరోగ్యం కోసము, ఇండ్ల కోసము, పిల్లల చదువుల కోసము, పిల్లల ఆరోగ్యం కోసము అనేకమైన స్కీములు పెట్టి పేదలను, ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన కులాలను పైకి తేవాలనే ఉద్దేశంతో ఎక్కడి నుండినో స్పెయిన్ దేశం నుండి ఫాదర్ ఫెర్రర్ గారు మన జిల్లాకు వచ్చి అనేకమైన మంచి కార్యక్రమాలు చేసి పిల్లల చదువులు, విద్యాపరంగా, వైద్యపరంగా, ఆరోగ్యపరంగా, సమాజపరంగా అనేక రకాలుగా మేలు చేస్తున్న ఈ ఆర్డిటి సంస్థను ఆ యొక్క స్పెయిన్ దేశం నుండి నిధులు రాకుండా ప్రైమ్ మినిస్టర్, ముఖ్యమంత్రి మోడీ గారు ఈ యొక్క కొంత డబ్బులు ఆదుకో అణచివేయడం జరిగింది. కేంద్రం నుంచి వచ్చే డబ్బులు మాకు రాకుండా ఈ పేదలకు అన్యాయం జరుగుతుంది. దయదలిసి నరేంద్ర మోడీ గారు, ప్రైమ్ మినిస్టర్ గారు ఈ యొక్క మా విజ్ఞప్తి ఆలకించి వెంటనే స్పెయిన్ దేశం నుండి వచ్చే డబ్బులను వెంటనే రిలీజ్ చేయాలని, దాన్ని వెంటనే రిలీజ్ చేసి పేదలకు సహాయం చేయాలని పదే పదే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, ఈ యొక్క దేశము ప్రధానమంత్రి గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. వెంటనే మీరు మా మొర ఆలకించి, మా పేదోళ్ళ మా మనసు ఆలకించి వెంటనే నిధులు ఇచ్చేసి ఆర్డిటి రద్దు చేసిన ఆర్డిటి మళ్ళీ కొనసాగించాలని విజ్ఞప్తి చేస్తున్నాము.